మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన తీరు అత్యంత దురదృష్టకరమని ప్రతిపా నియోజకవర్గ వైసీపీ నాయకుడు నాసాపురం పార్లమెంట్ పరిశీలకుడు ముదునూరి మురళీ కృష్ణం రాజు అన్నారు ఈ సందర్భంగా ధర్మవరంలో స్వగృహంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆ రోజు బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు వైఎస్ఆర్ రాజకీయంగా ఆలోచించి ఉంటే ఏం జరుగునో మర్చిపోయావా అంటూ మండిపడ్డారు ఇటీవల అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై సైకో అనడంపై మురళీ కృష్ణం రాజు స్పందించారు మీ ఇంటిలో జరిగిన కాల్పుల ఘటనలో మెంటల్ తెచ్చుకున్న సంగతి జనం ఇంకా మర్చిపోలేదు బాలకృష్ణకు చురుకలు అంటించారు మాజీ సీం జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఆనాడు అమర్యాదగా చూడలేదంటూ చిరంజీవి బహిరంగ లేక రాసిన సంగతి రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలన్నారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయడమే తప్ప పనికి విషయాలపై దృష్టి పెట్టి ప్రజల్లో పరిచన కావద్దని హితువు పలికారు నువ్వే పెద్ద సైకో అని రాష్ట్ర ప్రజలకు తెలిసినన్న సంగతి మర్చిపోదని బాలకృష్ణపై కౌంటర్ ఇచ్చారు సైకో అని రాష్ట్రం అంతా కూడా నీ మాటలను చూసి సిగ్గుపడే పరిస్థితి చిరంజీవి గారు కూడా చెప్పారు నీ ఒక్క తీరు ఆ రోజు నువ్వు వ్యవహరించినటువంటి పద్ధతి ఇవన్నీ చూసి మేము పిలిచాం కానీ బాలకృష్ణ రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవంగా మమ్మల్ని పలకరించి అన్ని మర్యాదలతోటి కూడా పంపారు సినీ ఇండస్ట్రీని చాలా పద్ధతిగా ఆ రోజు మా అందరి దగ్గర వ్యవహరించారు అని కూడా చిరంజీవి గారు చెప్పారు కానీ నీ తీరు చూస్తే అది నువ్వు ప్రత్యక్షంగా తెలుస్తుంది నువ్వు సర్టిఫికేట్ తెచ్చుకున్నావు గతంలో చాలా రోజులు అవుతుంది అప్పటి నుంచి కూడా నువ్వు వ్యవహరించావు నువ్వు నువ్వు ప్రజల్లో తిరిగినటువంటి పరిస్థితి ప్రజల్లో నువ్వు వ్యవహరించినటువంటి తీరు అంతా కూడా ప్రజలకు తెలుసు నీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కరదు నువ్వు ఎంత సైకో అని కూడా పైకి చెప్పక్కరదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడటం అన్నది చాలా హాస్యాస్పదం ఇప్పుడు కూడా ఇలాంటివి మానుకుని మీరు ఏదైతే పరిపాలన చేద్దాం అనుకున్నారో పరిపాలనలో ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారు ఈ అన్నట్ల మీద కూడా మీ మీకుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడు నువ్వు పెన్షన్లు ఇస్తా ఉన్నావు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా ఉన్నావు ఇవ్వలేదు అని మాట్లాడు యువతకు మూడు సం మూడు వేల రూపాయల నెలకి నిరుద్యోగ పూర్తి ఇస్తా ఉన్నావు ఇవ్వలేదు అసెంబ్లీలో మాట్లాడు అదేవిధంగా అన్ని రైతులకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానో ఉన్నావు ఇవ్వలేదు మాట్లాడు ఇవన్నీ మాట్లాడడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడినందుకు జనం నిన్ను చూసి సిగ్గుపడుతున్నారు ఇప్పటికన్నా మారు మారి ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలను మభిపెట్టి అధికారంలోకి వచ్చిందో వీటి మీద దృష్టి పెట్టి పరిపాలన చేయాలని కూడా మీకు చూసిస్తూ ఉన్నాం ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు నీకు గ భవిష్యత్తులో కూడా తగిన బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తాం